అప్పుడు దేవుడు అన్నాడు, ప్రార్థన చేయకు, ఓన్లీ యేసునామం చెప్పమన్నాడు. అయితే పాస్టర్ గారు నేను యేసునామం చెప్తాను, నాతో పాటు నువ్వు కూడా ఏం చెప్పమన్నాడు? ఏం చెప్పమన్నాడు? ఏం చెప్పమన్నాడు? యేసునామం అని పాస్టర్ గారు ఎంత గట్టిగా చెప్తే ఇప్పటిదాకా నేను పాట పాడినట్టు ఆరాధనలో ఎంత గట్టిగా పాడితే
అంత గట్టిగా తిందాం.
అయ్యగారికి పాడతాడు, మాకేందయ్యా అని చెప్పి అంటుండద్దు. ఉరికితే ఆగితే అప్పుడు కానీ ఫలం రాదవ్వా.
ఉరకాలే, ఆగాలే. మేము
అది విషయం గుర్తు చేసుకోవాలి. నీకు ఫలాలు అందించడానికి ఉరికిచ్చేది అర్థమవుతుందా? నువ్వు దీవెనకు రావాలని ఉరికిచ్చేది. ఎందుకు ఉరికిస్తారు? నేను మీ అబ్బాయి ఎందుకు చదివిస్తారు? బాగుపడాలని కదా, చదువు రావాలని కదా. మరి గుడికి వచ్చినప్పుడు నేను కూడా పరిగెత్తించాలి కదా. ఇదెందుకు అర్థం కాదు నీకు? నేను నేర్పించే మార్గంలో వస్తే కదా నీకు దీవెన వచ్చేది. నేను నేను ఉదాహరణ చెప్తాను. బంగారు గని ఉన్నదని ఆ దేవుడు నాకు చూపెట్టున్నాడు, బంగారం పోదాం రాని అని చెప్పిన. వస్తారా రారా?
వస్తారా?
వస్తారా రారా? ఎప్పుడు పోదామా? ఏ తెల్ల తెలంగాణ పోదామా, పొద్దాక పోదామా, గడపాలం దేవల్ల, పారం దేవల్ల, సుత్తె దేవల్ల, కుక్లింగ్ దేవాళ్ళ, కొట్లైనా పట్టుకురావాలా, ఇంకేమంటారు, అవసరమైన పట్టుకురావాలా?
పాలన ఒకరికి తీసుకొస్తారా?
అది మంచి బంగారమా, ఉత్తుత్త బంగారమా, చెడ్డ బంగారమా, ఏ బంగారం అయ్యా, ఎక్కడున్నది, ఎన్ని గంటల పోదామని నా దగ్గర కూర్చుంటారు. రారు మీరు, ఇంటికి కూడా పోరు మీరు. అవునా కదా? మరి ఆత్మీయంగా కూడా అదే ప్రయాణం కదా తల్లి, అదే కదా. ఆత్మీయ జీవితం బాగా అయిపోతే నీ శరీరం అవసరాలని ఆటోమేటిక్గా దేవుడు తీరుస్తాడు. దాని కొరకు పరిగెత్తిస్తున్నా, దాని కొరకు టైంకి రమ్మంటాను, దాని కొరకు వెతుకుమంటాను, దాని కొరకు ఫోన్ పక్కకు పెట్టమంటాను, దాని కొరకు మోకరించమంటాను, దాని కొరకు ప్రార్థన చేయమంటాను, దాని కొరకు కష్టపడమంటాను. బంగారు గని ఉంది, నాకే ఇచ్చాడు, అక్కడ ఉన్నది ఉన్నదా లేదా? నేను ఉన్నా లేకపోయినా అది ఎవరు అంటారు? దేవుడు ఇచ్చాడు, నాకు చూపెట్టి నాకు ఇచ్చాడు. ఇంకోటి కట్టాలి, దేవుడు నాకు చూపెట్టాడు, అమ్మ కట్టినారు, ఇంకోటి ఉంది కట్టి కడతాను అది కూడా. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నారు ప్రభు? ఆ మార్గం కోసం రమ్మని చెప్తే, ఓయా అక్కడ దాకా నేను నడవలేని, మేము కూర్చుంటాను, నువ్వు వచ్చేదెందుకు మరి ఈడికి? ఈడ కూర్చుంటానుక ఈయనే ఉండటానికి వచ్చినావా? ఒకనాడు పోతావు కదా, ఈడు ఉండటానికి రాలేదు నువ్వు. ఎవరు నిన్ను కలగజేస్తారో, ఎవరు నిన్ను పుట్టించారో ఆయన ఏదో ఒక రాత్రో పగలో చూసుకొని ఎవరు లేనప్పుడు ఇక రారా, ఎన్ని రోజులు ఉంటావు అంటే పోవాలి ఎవరైనా. అవునా కదా?
అవునయ్య.
నేను పోనయ్యా, ఎవరు వచ్చి పిలిచినా నీకు చెప్పకుండా అస్సలు పోను అంటారు ఎవరన్నా?
ఎవరు చెప్పకుండా పోలేదంటే ప్రభు సరిగ్గా వాక్యంలో పోలేదు ఇంకా ఏమన్నా అవసరం. అమ్మా దేవా యేసయ్యా, నేను తీరులో చెప్పాలి తల్లి, నేను తీరులో ఆలోచించాలి. నేను నేను ఒక మార్గం ఒక ఒక దాని మీదకి ఆలోచన రావాలంటే నేను ఎంత తిప్పలు పడాలి తెలుసా? నువ్వు దేవుని వైపు నీ ఆలోచన రావాలంటే ఇప్పుడు దాకా నేను ఇన్ని తన్నాడు తన్నాడుతుంటారు. లక్ష రూపాయలు ఇస్తానంటే కూర్చోరు రోజు నా దగ్గర అమ్మ లక్ష రూపాయలు ఇస్తాను కానీ ఎంత కూర్చోరు. మరి పరలోకానికి వారసులు చేస్తాను ఎటున్నారు? నిత్య జీవం ఉంది. ఈ లోకం ప్రపంచం నువ్వు దేవుని ముందట తల వంచితే ప్రపంచం నీ ముందు తల వంచుతుందమ్మా. ఎప్పుడు చెప్పే బోధ అది కాదు, నేను నేర్పేది. ఆయన మోకరిస్తురామ్మా, ప్రార్థన చేద్దురామ్మా, దేవుని కాలు పట్టుకోమంటే మంది కాలు పట్టుకుంటావు. ఎవరు బాగు చేయాలి నిన్ను? ఏం నేర్పిస్తున్నావు? ఏం నేర్చుకుంటున్నావు? అందుకే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నేర్చుకోవాలి. పాడమన్నప్పుడు పాడాలి, చేయమన్నప్పుడు ఎత్తాలి, ఆరాధించమన్నప్పుడు ఆరాధించాలి. ఉద్యోగంలోకి వెళ్ళాలి. నా చేతగాదని కూర్చోదు, చేత కాకపోయినా పరిగెత్తలేకపోయినా నెమ్మదిగా నేను నడవాలని చెప్పినా కదా, చెప్పానా లేదా? ఉరకకపోయినా పర్లేదు, ఎత్తకపోయినా పర్లేదు, మోయలేకపోయినా పర్లేదు, అక్కడే మాత్రం పడి సావద్దు, లేచి నడిచే ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. ఇట్లా కూర్చుంటాయి అంటే కుదరదు, నీకు ఎవరు తెచ్చిపెట్టరు. కాస్తూ కూస్తూ బొర్రుకుంటున్నాం, లేసుకుంటున్నాం, కాదు ఆపుకుంటున్నాం, ఏదో ఒకటి చేసి మొత్తం మీద ఏం చేయాలా? గమ్యానికి చేరాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇది వాక్యాంశంలోకి వద్దాం.